ఈరోజు వడియాలు వేయించుకుందాం. ఫస్ట్ గుమ్మడి వడియాలు చూసారు కదా, ఇవి గుమ్మడికాయతో పెట్టిన వడియాలండి. చూసారా ఎంత పెద్దగా అవుతున్నాయో. గుమ్మడికాయ ముక్కలు కట్ చేసి సాల్ట్ వేసి పిండేసి పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలండి గుమ్మడికాయ ముక్కల్ని ఇలా కట్ చేసి. తర్వాత మనకి అంత అయ్యాక వాటర్ వస్తుందండి దానిలో, అప్పుడు ఆ వాటర్ని పిండి పడేయాలి. చూడండి ఎంత బాగా వేగాయో ఎర్రగా. చూసారు కదా, సూపర్ వేగాయి. వాటర్ని పిండి పడేసి పక్కన పెట్టుకోవాలి. పిండేసుకుని ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మినపప్పు ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. మినపప్పు నానాక అందులో పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ, ఇంగువ, సాల్ట్ వేసి మిక్సీ వేసేయాలి. మినపప్పులో మనకి ఇంగువ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. అలాగే చిల్లీ కూడా మనకు కావాల్సినంత చిల్లీ వేసుకోవాలి. వేసి మిక్సీ వేసేసి ఈ ముక్కలు పిండి పెట్టుకున్నాం కదా, సాల్ట్ వేసి పిండేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా అందులో వేసేయాలి. కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి మినపప్పు. అలా వేసేసి ఇదిగో ఇలాగా మనం వడియాల్లాగా ఎండలో పెట్టుకోవాలి. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఒకసారి ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. చూసారు కదా, వేగాక ఇలా ఉంటాయి. చాలా బాగుంటాయండి ఇవి. పప్పులోకి అన్నిటిలోకి బాగుంటాయి తినడానికి. పప్పుచారులోకి, పప్పులోకి, సాంబార్లోకి, దేనిలోకి నంచుకున్నా బాగుంటాయి. లేదా ఒట్టే అన్నంలో నెయ్యి వేసుకుని కూడా ఇవి నంచుకుని తింటే బాగుంటాయి. గుమ్మడి వడియాలు సూపర్ ఉంటాయి. చూడండి ఎలా ఎలా ముక్కలు ఎలా ఇదవుతున్నాయో చూస్తారు కదా. ఇలాగా నొక్కుతూ వేయించుకోవాలి, ఎందుకంటే లోపల మినపప్పు లేదంటే వేగదు. చూసారా ఎంత బాగా వేగాయో, మంచి క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగా వేగుతున్నాయో, మంచి క్రిస్పీగా ఉంటాయండి. ఆ గుమ్మడికాయ ముక్కలు కూడా చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి, గుమ్మడికాయ పుల్లగా ఉంటుంది కదా, వైట్ వైట్ గుమ్మడికాయ అండి, పంప్కిన్ యాష్ గార్డ్ అంటాం కదా అది. తీ గుమ్మడికాయ కాదు, బూడిద గుమ్మడికాయ. సూపర్ ఉంటాయండి, ట్రై చేయండి. Thank you.